నిజంగా చేతిలో డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చు. అందుకే వీళ్ళని రిచెస్ట్ పర్సన్స్ అంటారు. మొత్తం ప్రపంచంలో ఉన్న బిలీనియర్లు, మిలీనియర్లు చేసేది ఇదే. ఖరీదైన కారుల్లో తిరుగుతారు, ఖరీదైన బట్టలు వేసుకుంటారు, ఖరీదైన వాచీలు వాడతారు. ఇప్పుడు తాజాగా అదే అనంత అంబానీ వాడే వాచ్ విషయంలో ప్రపంచం మొత్తం ఆయన చేతి వైపు చూస్తోంది. ఎందుకంటే ఇప్పుడు చేతి గడియారాలు వాడే వాళ్ళే చాలా తక్కువైపోయారు. వాచీలు ఎవరు వాడుతున్నారు ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత? కానీ ఇప్పుడు అనంత్ అంబానీ పెట్టుకున్న ఆ రిస్ట్ వాచ్ ఖరీదు ఎంత అని తెలిస్తే నిజంగా నోరెళ్ళబెట్టాల్సి వస్తుంది. ఆయన పెట్టుకున్న ఒక్క వాచ్ ఖరీదు 22 కోట్లు అక్షరాల. ఇవి కూడా ప్రపంచవ్యాప్తంగా కేవలం 3 వాచ్లు ఉన్నాయంట. అది కూడా ముగ్గురే వాడుతున్నారట. ఆ ముగ్గురులో అనంత్ అంబానీ ఒకడు, ఆయన ఒక వాచ్ వాడుతున్నాడు అనమాట. నిజంగా అనంత్ అంబానీ ధరించిన వాచ్ చూస్తే మరి అందులో ఏ స్పెషల్ ఉంటుంది? ఏదైనా 12 అయితే 12 చూపిస్తుంది, ఇదేం ఒక గంట ఎక్కువ చూపించదు, ఒక నిమిషం తక్కువ చూపించదు, టైం అంతే ఉంటుంది. కాకపోతే అందులో ఉండే బంగారం, అందులో పొదిగిన వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ కలిపితే ఆ కాస్ట్ అయ్యి ఉంటుంది మేబీ, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు స్మార్ట్ టెక్నాలజీ కూడా వచ్చింది కాబట్టి రకరకాల ఫ్యూచర్స్ అయ్యి ఉంటాయి. ఏది ఏమైనా ప్రస్తుతం అనంత్ అంబానీ పెట్టుకున్న చేతి గడియారం మీదే ప్రపంచవ్యాప్తంగా చర్చ అయితే నడుస్తుంది. టైం కూడా చాలా కాస్ట్లీ బ్రో అంటూ నెటిజన్లు ఇప్పుడు కామెంట్స్ పెడుతున్నారు ఆ వాచి చూస్తూ ఉంటే. కాకపోతే ఒక వాచీకే ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అంటే 22 కోట్ల రూపాయలు అంటే నిజంగా ఒక పల్లెటూరు హ్యాపీగా సొంత ఇల్లు కట్టుకుని హ్యాపీగా బతికేయచ్చు అనమాట. అంత ఆయన ఏదో ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, Pawan కళ్యాణ్ సినిమాలో డైలాగ్లో, ఆయన చేతి వాచ్ ఇస్తే మీ బ్యాచ్ మొత్తం సెటిల్ అయిపోద్ది అని. అలాగే నిజంగా ఇప్పుడు నిజంగా అనంత్ అంబానీ ఆ వాచ్ కనుక ఎవరికైనా రేపు పొద్దున్న దానం చేస్తే ఒక ఊరు ఊరు మొత్తం సెటిల్ అయిపోద్దేమో.